వాణ్ణి న్యాయమైన రేటువాణ్ణి ఎదురులేని ఆటగాన్ని అందమైన ఆటగాన్ని పంచోళ్లకు మంచివాణ్ణి చప్పుకోళ్ల వేటగాన్ని పచ్చమైన తెలుగువాణ్ణి పక్కలేని మనసువాణిరా నేనందరికీ గొప్పవాణిరా సోదరులు క్లస్టర్ ఇన్ఛార్జ్ కువార్పు బాలాజీ గారికి మల్లికార్జున గారికి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క ఆటో డ్రైవర్లకి పేరు పేరున కృతజ్ఞతలు స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటున్నాం ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యంగ్ డైనమిక్ మన సింహం లాంటి వ్యక్తి మాస్ మహారాజ్ కోటారెడ్డి సీనన్న ఆధ్వర్యంలో ఎంతమంది ఆటో వర్కర్స్ ఎంతో ఉత్సాహంగా మాకు ఉన్నాడు ఉన్నాడనే ధైర్యంతో ఈరోజు పనిచేస్తున్నారు అంటే అది వారిచ్చిన భరోసానే ఈ యొక్క ప్రభుత్వంలో ఈ కార్మికులకి ఎన్నో యొక్క పథకాలు ప్రారంభించున్నారు గతంలో గత ప్రభుత్వంలో తొంగలో తొక్కిన పథకాలన్నింటినీ కూడా ఇప్పుడు ప్రారంభం చేసి పునఃప్రారంభం చేసి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క సంక్షేమ ఫలాలు ప్రతి ఒక్క డ్రైవర్కి కూడా అందిస్తారని అదే విధంగా అతి త్వరలో కూడా డ్రైవర్లకి వాగ్దానం చేసినటువంటి పత్యాలు కూడా వస్తాయని అదేవిధంగా ఈ సందర్భంగా విచ్చేసిన కోటారెడ్డి శ్రీనివాసులు గారు ఈ స్టాండ్ యొక్క జండాను ప్రారంభించి ఉపన్యసిస్తారు ఆడతేడి నాడు కౌన్సిల్ వద్దిల్ అలీ నెల్లూర్జువ తెలిగినాడు ఆటో వర్కర్స్ యూనియన్ వద్దిల్ అలై తెలియనిడు ఆటో వర్కర్స్ యూనియన్ తెలుగునాడు ఆటో యూనియన్ వర్కర్స్ అందరికీ ముందుగా శుభాభినందనలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా నాయకులు మా అన్నగారైనటువంటి కోటమిరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ నేనైతే ఒక మాట అయితే చెప్పదలుచుకున్నాను ఈ రాష్ట్రంలో రాక్షస పాలన సాగుతున్న రోజుల్లో ఎన్నికలకి దాదాపు సంవత్సరం రోజుల ముందుగా అన్నాదలో ఎన్నో కార్యక్రమాలు అపోజిషన్ జరిగిన కానీ వందలాది మంది ఆటో కార్మికులు మేము తెలుగుదేశం పార్టీలో చేరుతాం తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడతాం తెలుగుదేశం పార్టీని గెలిపిస్తామనే నినాదంతో ఈ నెల్లూరు నగరంలో వందలాది మంది ఆటోలు వాళ్ళ ఆటోలకి తెలుగుదేశం పార్టీ జెండాను పట్టుకొని ర్యాలీగా వచ్చి తెలుగుదేశం పార్టీ ఈ కార్యక్రమంలో వెంగయ్య గారు కావచ్చు ప్రసన్న గారు కావచ్చు అదేవిధంగా నాగూరు కావచ్చు తెలుగు ఇటువంటి ఆటో యూనియన్ నాయకులు అందరి వందలాది మందిగా తరలి వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి ఆ రోజు చేరినటువంటి ప్రతి ఒక్క ఆటో డ్రైవర్లందరూ కూడా శిరస వంచి పాదాభిన తెలియజేసుకుంటూ ఈ రాబో రోజుల్లో కూడా మీకు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది అది మంత్రి నారాయణ గారు కావచ్చు అదేవిధంగా మన నాయకులు కోటం రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు మీకు ఎల్ల వేళలా మేమందరం కూడా మీకు ఏ సమయంలో చైర్మన్ కోటం శ్రీనివాస రెడ్డి గారు మాట్లాడతారు సభాధ్యక్షులు తమ్ముడు వెంకయ్య గారు నెల్లూరు టౌన్లో జిల్లాలో మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీలు చేరికలు స్టార్ట్ అయినప్పుడు నా తమ్ముడు కుమారు బాలాజీ ఆధ్వర్యంలో వెంకయ్య గారు ప్రసన్న గారు ఇంకా నాగూర్ గారు వారందరూ వాళ్ళు ఫస్ట్ వందలాది మంది వందలాది మంది స్టార్టింగ్ చేరినటువంటి ఘనత మీ ఆటో కార్మికులదని చెప్పి నేను మనవ చేస్తున్నా ఎవరిదైనా ఒక ముహూర్తం షాట్ అంటారు ఒక ఎదురు అంటారు అట్టా ఆటో కార్మికులు మనసున్న ఆటో కార్మికులు వందలాది మంది ఊరేగింపుగా వచ్చి మన మంత్రివర్యులు నారాయణ గారి యాత్రలో చేరటం దాని తర్వాత వేలాది మంది చేరటం నారాయణ గారు డెబ్బై నాలుగు వేల మెజారిటీతో చేరటం కారణం స్టార్టింగ్ ఆటో కార్మికులు అని చెప్పి నేను మనవ చేస్తున్నాను అది ఎప్పటికీ మర్చిపోలేను ఎందుకంటే ఈరోజు మీలో ఎంతమంది ఉన్నారు ఇప్పుడు కళ్యాణ్ గారు ఉన్నారు టీఎన్టీసీ వారు కూడా దీనికి ఎక్కువగా కాక ప్రోత్సహిస్తున్నారు ఇక్కడికి వచ్చినటువంటి నా ఇంకో సోదరుడు సుజన్ గారు మంత గారు అదన కర్మల గారు ఇంకా ఇంకా మన మళ్ళీ రాజుపాలెంలో పార్టీ కోసం కష్టాల్లో ఎన్నో కష్టాలు పడ్డాడు ఆయన కోసం స్టేషన్ పోయి కూర్చుని రోజులు ఉన్నాయి ఆనాడు నాకు ఇంకా నేను మర్చిపోలేదు ఏ కార్యకర్తకైనా అన్యాయం జరిగితే అది పగల కాదు రాత్రి కాదు వాన కాదు ఎండ కాదు వచ్చి కూర్చునే బాధ్యత నాదని చెప్పి మనం చేస్తున్నా అర్ధరాత్రి ఒక ఫోన్ కాల్ కొడితే ఎత్తి స్పందించే నాయకుడు ఎవడో జిల్లా ప్రజలందరికీ తెలుసు నేను చెప్పాల్సిన అవసరం లేదు నేను ఒక కారు ఆటో మీ అందరికీ ఒకటే చెప్తున్నా మంది టీఎన్టీసీ తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ వెంగయ్య ప్రసన్న వీళ్ళైతే పాపం బాలాజీ నిరంతరం ఈ యూనియన్ కోసం ఎంతో కష్టపడుతున్నారు వారి ఆధ్వర్యంలో మీకు ఏదైనా మీకు రావాల్సింది ఏదైనా మేము కృషి చేస్తామని చెప్పి మనం చేస్తున్నాం ఫస్ట్లో ఆటో కాల్ నేను మాటిచ్చున్నాం కానీ దాన్ని కూడా మంత్రి గారితో మాట్లాడుతాను మరో మంత్రి రామారాయణ గారు ఉన్నారు మీకు సంబంధించి ఇక్కడ ఏమేంటి ప్రశాంత్ రెడ్డి గారు కూడా వస్తుంది కానిస్టెన్సీకి అత్యకంగా రూరల్ శ్రీధరెడ్డి గారు వస్తారు సరే పిల్ల గారు కూడా ఈ ప్రాంతంలో కలుస్తారు అందరితో చర్చిస్తాం ఆటో కార్మికుల కష్టాలు తీర్చేదానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటామని కూడా తెలియజేస్తా ఉన్నాం ఇకపోతే ఐ లవ్ నెల్లూరు ఈ నెల్లూరు నేను ప్రేమిస్తున్నాను అనేటువంటి స్టిక్కర్ మిమ్మల్ని వేయించుకోమని చెప్పాం మళ్ళీ నాకు బాలాజీ చెప్పాడు దానికి ఇన్సూరెన్స్ కూడా కట్టాలి అందరికీ అనేటి అందరికీ మేము బాలాజీ కడతామని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాం ఇన్సూరెన్స్ అరే బిడ్డలు బాగుండాలి మన పిల్లలు చదువుకోవాలి మనం ఆటో నడిపినంత మాత్రాన ఆటో వాళ్ళ కొడుకు కూడా ఆటో కాబడలేదు ఆటో వాళ్ళ కొడుకులు డాక్టర్లు కావచ్చు ఇంజనీర్లు కావచ్చు ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు ఎమ్మెల్యేలు కావచ్చు మీరు పడిన కష్టం మీ బిడ్డలకు పదవకుండా అందరూ చదివించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా ఎందుకంటే మీరు కార్మికుడిగా పడ్డే కష్టం విద్యార్థి నాయకుడిగా నేనే పడ్డా ఆ కష్టం నాకు తెలుసు అందుకనే ఎప్పుడు మీకు అండగా ఉంటాం మీతోటే ఉంటాం మీకు ఏ కష్టం వచ్చినా బాలాజీ ఉంటాడు అదే రకంగా మేము ఉంటాం అదే రకంగా వెంగయ్య ఉంటాడు ప్రసన్న ఉంటాడు అదే రకంగా నాగూరు ఉంటారు మీకు అందరూ పేరు పేరున ఏమైనా పేరు మారితే మళ్ళీ ఉంటాడు క్షమించాలి ఏమైనా పేరు మారితే ఒక పేరు చెప్పకపోయినా నేను ఒక చరిత్ర ఈ ఉండవుతా అందుకనే ప్రతి పేరు పేరున నా తమ్ముళ్ళైన ఆటో కార్మికులు మరొకసారి అభినందిస్తూ ఈ నెల్లూరుని ప్రేమించాలి ఐ లవ్ నెల్లూరు అనే భావంతో వెళ్ళాలి ఒక ట్రాఫిక్కి సహకరించాలి ముఖ్యంగా పోలీస్ ఎండల్లో వానంలో ఇబ్బంది పడుతుంటారు వారికి పూర్తిగా మనం సహకరించి ఒక మంచి పేరు మీరు తెచ్చుకోవాలని నిరంతరం మీరు ఆటో కార్మికులు కాదు భవిష్యత్తులో ఒక వ్యాపారవేత్తలుగా ఎదిగేందుకు నా కృషి చేస్తానని మీ క్రోషం నా తుది శక్తి వరకు పోరాడతానని కూడా తెలియజేస్తున్నా జై ఆటో యూనియన్ జై ఆటో ఓలా జై ఆటో ఓలా థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్